జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మీరు అడ్డంగా లేకండి రా రోడ్డుకి బ్రిడ్జిలాగా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
వన్ను రామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ. బ్రదర్ అర్థం కాదు.
శ్రీరామ
సాయంకాలమా లైవ్ పెడతా అన్నాను, వీళ్ళు ఇంకా నాకేం కోఆపరేట్ చేయలేదు. ఫ్రంట్ వీడియో పెడుతుంటే పడేస్తున్నారు బ్రదర్, స్టాండ్ పెట్టి పెడుతుంటే. స్టాండ్ పెట్టి పూజ దగ్గర పెడుతున్నాను అనుకో, దానికి వెళ్ళి అడ్డంగా నుంచుంటున్నారు, లేదంటే పడేస్తున్నారు. నేను అవన్నీ కొంచెం కోఆపరేట్ చేయమని అడిగాను, జనాన్ని సెట్ చేస్తాం అన్నారు.
జయ జయ ఏమో ముందు వస్తున్నాయి.
ఎవరు నువ్వా? అదే నిన్ను పక్కన పెట్టి తీస్తాను రా నేను, నువ్వేం బాధపడకు, నేను రానాను కదా. అరే రేపు పండుగ పక్క ఆయన చేసి వెనకాల ఉన్నాడు.
జయ రామ.
శ్రీరామ అందుకే
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పనికి మాలిన శ్రీరామ జయ. అరే మీరు అడ్డం లేకంటారు నన్ను.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ.
అదే మరి చెప్తున్నాను.
పెద్దలందరూ కావాలంటే
మంచి ఆయన ఒకసారి పోయి మహిళ చెప్తారు ఇద్దరు కదా ఆగమనం.
శ్రీరామ రెండు బ్రదర్ ముందు నడిచి చెప్పారా?
వెళ్ళు సిమెంట్ రోడ్ వస్తుంది.
ఓసారి ఆగండి అబ్బాయి స్వామి, ఓసారి ఆగండి.
ఒక్కసారి ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి స్వామి. ఓలి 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 ఆగమన్నారు వెనకాల. శ్రీ ఆయన మరి ఎందుకు ఆగమన్నట్టు, నన్ను ఎందుకు ఆగమని చెప్పమన్నట్టు?
అలాగే అమ్మా.
ఒకసారి నాన్న ఫోటో తీయడం కష్టం, వీడియోనే.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఏమన్నాను? శ్రీరామ జయ రామ. ఓకే.
రామ జయ జయ రామ.
ఎట్లా ఉంటుంది?
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ రామ జయ జయ
జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఏమండి ఏమండి మీరు కొంచెం స్లోగా ఆయనతో కలిసిరండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ. ముందురండి.
జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.